ప్రభావతి, సత్యం అందరూ కూడా హాల్లో ఉంటారు. బాలు ఇలా చెప్తూ ఉంటాడు, నాన్న ఇందాక ఒక కస్టమర్ని షాప్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు తెలిసింది ఆ షాప్ అమ్మకానికి ఉందంట అని బాలు చెప్పేసరికి ప్రభావతి వీడు చూసింటే అది ఏ పూల కొట్టో కిరాణా కొట్టో అయి ఉంటుంది అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాలు పూల కొట్టును కూడా బోకే షాప్ చేయొచ్చు అనేసరికి అది బోకే కాదన్నయ్య బొకే షాప్ అని రవి చెప్తూ ఉంటాడు. ఆ అదే కిరాణా షాప్ని కూడా సూపర్ మార్కెట్ చేయొచ్చు అని బాలు చెప్తూ ఉంటాడు. ఇక బాలు నోటి వెంట కిరాణా షాప్ వినేసరికి నేను చెప్పానా వీడు ఖచ్చితంగా ఏ కిరాణా షాపు చూస్తుంటాడు, అది మనోజ్ చదువుకు తగింది కాదు, మంచిది చూడాలి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇంతలో మీనా ఒకసారి అందరూ ఆగండి, అసలు ఆయన ఏ షాప్ చూసారో చెప్పనివ్వండి అని అడుగుతూ ఉంటే అందరూ కూడా ఏంటా అని చూస్తూ ఉంటారు. ఇక బాలు ఫర్నిచర్ షాప్ అని చెప్పేసరికి ప్రభావతి, మనోజ్, రోహిణి, రవి, శృతి అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. పదండి ఇప్పుడే వెళ్ళి మనం ఆ ఫర్నిచర్ షాప్ చూద్దాం అని బాలు అంటూ ఉంటే ఇంట్లో అందరూ కూడా ఆ షాప్ చూడడానికి బయలుదేరుతూ ఉంటారు. ఇక ఫర్నిచర్ షాప్ దగ్గరికి వెళ్ళేసరికి లోపల ఉన్న ఫర్నిచర్ని ప్రభావతి వాళ్ళు, సత్యం, మనోజ్, రోహిణి అందరూ కూడా ఇక ఫర్నిచర్ అంతా కూడా చూస్తూ ఉంటారు. బాలు కూడా మీనాకి ఫర్నిచర్ అంతా కూడా చూపిస్తూ ఉంటే అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మీకు షాప్ నచ్చిందా అని అడుగుతూ ఉంటే మాకు చాలా బాగా నచ్చింది అని బాలు, ప్రభావతి చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. సరే మరి మనం ఖాయం చేసుకుందాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంటికి రాగానే మనోజ్, రోహిణి గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. షాప్కి మాత్రం అత్తయ్య పేరే పెట్టాలి అని రోహిణి అంటూ ఉంటే మనోజ్ మాత్రం లేదు, మా అమ్మ పేరు పెడితే కలిసి రాదు, నీకు అంతగా కావాలంటే మా అమ్మకు ఏ చీరో కొనివ్వు, అంతేకాని పేరు మాత్రం పెట్టొద్దు అని మనోజ్ రోహిణికి చెప్తూ ఉంటాడు. ఇంతలో బాలు అటుగా వెళ్తూ మనోజ్ మాటలు విని ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. వెంటనే ఇక తన ఫోన్లో మనోజ్ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వాళ్ళ గదిలోకి వచ్చి ఏంటిరా అమ్మ పేరు పెడితే నీకు కలిసి రాదా అని బాలు మనోజ్ని నిలదీస్తూ ఉంటే మనోజ్కి ఏం అర్థం కాదు. ఇదిగో ఫోన్ రికార్డింగ్, నువ్వు ఇందాక ఏమేం మాట్లాడావో అదంతా కూడా ఈ ఫోన్లో రికార్డ్ అయింది చూడు అని బాలు ఫోన్ రికార్డింగ్ వినిపిస్తూ ఉంటాడు. అందులో ఇక అమ్మ పేరు పెట్టొద్దు, అమ్మ పేరు పెడితే కలిసి రాదు అని మనోజ్ రోహిణితో మాట్లాడే మాటలన్నీ కూడా రికార్డ్ అవుతూ ఉంటాయి. ఇక ఆ మాటలన్నీ విని మనోజ్, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మా అమ్మ నిన్ను ఎంతగా నమ్మిందిరా, ఎన్ని లక్షలు పోసింది నీకోసం, అలాంటిది నువ్వు అమ్మ గురించి ఇలా మాట్లాడతావా, ఇప్పుడే అమ్మకు వెళ్ళి నీ నిజ స్వరూపం చెప్తాను అని బాలు మనోజ్ని బెదిరిస్తూ ఉంటే మనోజ్ కంగారు పడిపోతూ ఉంటాడు. మరి బాలు మనోజ్ గురించి ప్రభావతి దగ్గర నిజం చెప్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.